ఆ పెంచాలని ప్రభుత్వం నిర్ణయించింది. దయచేసి ఆ జీవోని రద్దు చేయాలని కూడా ఈరోజు.
నిత్యావసర ధరల నియంత్రణలో ప్రభుత్వం విఫలమైందని మాజీ మంత్రి, టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు చింతకాయల అయ్యన్నపాత్రుడు పేర్కొన్నారు. పింఛన్లు పెంచడంలో మాట తప్పారని, నిర్మాణ పనుల విషయంలో కేవలం భారతీ సిమెంట్స్ మాత్రమే వాడాలనడం అన్యాయమన్నారు. వ్యతిరేకంగా మాట్లాడితే బెదిరిస్తున్నారని ఆయన ఆరోపించారు. టిడ్కో ఇళ్ల విషయంలో ముఖ్యమంత్రి ఇచ్చిన హామీని నెరవేర్చాలన్నారు. ర్యాలీ నిర్వహించి మున్సిపల్ ఆఫీసు ముందు ధర్నా నిర్వహించారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే వంగలపూడి అనిత, మాజీ ఎమ్మెల్యే రామానాయుడుతో పాటు బుద్ధ నాగజగదీశ్వరరావు, అయ్యన్నపాత్రుడు సతీమణి పద్మావతి, మాజీ ఎంపీపీ శుక్ల రమణమ్మతో పాటు టీడీపీ శ్రేణులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఉన్నాం. కానీ 2 సంవత్సరాలు చూసిన తర్వాత రాష్ట్ర పరిస్థితి చూస్తే పూర్తిగా అప్పుపాలైపోయింది. ప్రతి నెల 1వ తారీఖు జీతాలు ఇవ్వడానికి కూడా డబ్బు లేని పరిస్థితి వచ్చింది. ఎందుకంటే వాళ్ళ తప్పుడు విధానాల వల్ల ఇవన్నీ కూడా. ఇటువంటి టైంలో నష్టపోయినటువంటి సోదరులు కూడా మాట్లాడకపోతే, మనం అందరం కూడా మాట్లాడకపోతే అది మన తప్పు అవుతుంది. ఏదైనా నష్టం జరుగుతున్నప్పుడు దాన్ని ఏలెత్తి చూపించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అంచేత నేను ఒక నెల రోజుల నుంచి కూడా పబ్లిక్గా మాట్లాడుతున్నాను. వాళ్ళు చేసిన తప్పులను కూడా వీడియో రూపంలో రికార్డ్ చేసి రాష్ట్రం అంతా పంపిస్తున్నాం. మీరు చూస్తారు, రాష్ట్రంలో ఎవరైనా గట్టిగా మాట్లాడి జైలు వేసేస్తున్నారు. అడుగులు మడుగులు ఒత్తే పరిస్థితి వచ్చింది. అడుగులు మడుగులు ఒత్తే వాడలేదు. ఈ రాజకీయ నాయకులు దాని బూట్లు కూడా నాకేస్తున్నారు ఆఫీసులు అందరూ కూడా. మరి ఎందుకో తెలియదు. కానీ ఎప్పుడేమో గవర్నమెంట్ ఫీజు 60,000 రూపాయలు, వీరికి లంచమేమో 40,000 రూపాయలు. పారిపోతే సార్, మారిపోయింది. మారిపోతే ఎవడో దిగిపోయాడా లేదా పారిపోయిందా ఏం తెలియదు. చూస్తున్నా పోలీసులు కూడా పోలీసు వ్యవస్థని నాశనం చేసేసారు. దొంగ పనులు దోపిడీ చేసే వాళ్ళకి ఏమో రక్షణ కల్పిస్తున్నారు, న్యాయంగా మాట్లాడిన వాళ్ళు ఏమో జైలు వేసేస్తున్నారు.